ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని ఐఐహెచ్టిలో న్యాయ విజ్ఞాన సదస్సును Venkatagiri junior civil judge O Anusha ఆధ్వర్యంలో జరిగింది. చట్ట వ్యతిరేక కార్యక్రమాలపై అవగాహన కల్పించడంతో పాటు ద్విచక్ర వాహనాలను నడిపే వారందరూ హెల్మెట్లను ధరించాలని Venkatagiri junior civil judge O Anusha అన్నారు. హెల్మెట్లపై వెంకటగిరి సిఐ సంగమేశ్వరరావు, లోక్ అదాలత్ సభ్యులు సుంకర రాజేష్, ఎస్ఐ నాయక్, న్యాయవాది దుగ్గి రాజారాములు పలు విషయాలను వివరించారు. ఈ కార్యక్రమంలో ఐఐటి అధ్యాపకులతో పాటు దుర్గా ప్రసాద్, విద్యార్థులు ఉన్నారు.
ఫ్రీగానే మీకు న్యాయ సహాయం అందేలాగా చేస్తాము. సో ఇట్లా పేదవారి కోసం, ఆడవారి కోసం, ఇంకా మైనారిటీస్ కోసం, ఎవరైతే డబ్బు ఖర్చు పెట్టుకొని మేము కోర్టు వరకు రాలేము అనుకుంటారో అలాంటి వాళ్ళ కోసం మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ ఫ్రీగా లీగల్ ఎయిడ్ని ప్రొవైడ్ చేస్తుంది. మీకోసం ఒక లాయర్ని ఎంగేజ్ చేస్తాం మేమే. వాళ్ళే మీ కేసెస్ అన్ని టేకప్ చేసి మీ ప్రాబ్లమ్కి సొల్యూషన్ ఇచ్చేలాగా మేము వర్క్ చేస్తాము. అండ్ ఇందాక చెప్పినట్టుగానే ఈ టీజింగ్, ర్యాగింగ్ ఇదంతా నిషేధించ ప్రొహిబిటెడ్ అని చెప్పి మనకు తెలుసు.
ఇందాక మన రాజేష్ అడ్వకేట్ గారు చెప్పినట్టు మీ ఫోన్లో ఉన్న కాంటాక్ట్స్ అన్నిటికీ కూడా వాళ్ళు ఏం చేశారంటే అమ్మాయిని బెదిరించడం చేస్తారు, అందరికీ పంపిస్తాము అని చెప్పేసి. పరువుగా ఉండేవాళ్ళు ఏంటంటే టక్కన ఏం చేయాలనేది తెలియక అట్లాంటి ఇది చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అట్లా ఎవరైనా మీ పరిధిలో కానీ అట్లాంటి నోటీస్ చేసినట్లయితే తప్పకుండా పోలీస్ స్టేషన్లో తెలియజేయండి. ఎందుకంటే ముఖ్యంగా దాన్ని వెంటనే బ్లాక్ చేయడం వల్ల మీకు కొంతవరకు రిలీఫ్ అనేది దొరుకుతుంది. లేదంటే మానసికంగా వేధించడం కానీ లేకపోతే ఇంకా రకరకాలుగా ఉంటాయి. అవి
చూస్తారు కదా, యూట్యూబ్ కాదు నేను అడిగింది, యూట్యూబ్ చూస్తాం, ఇంకోటి చూస్తాం. హెల్మెట్ అనేది అంటే నేను ఎందుకు చేతులు ఎత్తున్నానంటే బయట నుంచి వచ్చే పిల్లలు బండి తోలుకుంటా వస్తుంటారు కాబట్టి మీది ఎంత, మీది ఏజ్ ఎంత, 19, 20 ఉంటుంది. ఖచ్చితంగా మీలో ఎవరికైనా కానీ టూ వీలర్ కానీ ఉంటే.
అసోసియేషన్ వారికి అందరికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇక్కడ ఇన్స్టిట్యూట్లో మేమందరం కూడా ఇటువంటి ఉన్నతమైన స్థానాల్లో మంచిగా ఇండస్ట్రీలో ఉంటున్నామంటే ప్రధాన కారణం వెంకటగిరి ఇన్స్టిట్యూట్ ఒకటైతే, ఇక్కడ మాకు చదువు నేర్పినటువంటి గురువులు వారికి మేమంతా కూడా ఇన్స్టిట్యూట్కి గురువులకి ఎప్పుడు రుణపడి ఉంటాం. ఈ సందర్భంగా అందరికీ thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.